విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
నందమూరి fans.com వాళ్ళు ఇస్తున్న డబ్బులు ఎంత?
చేయూత. ఆ!
నందమూరి బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళంతా అభిమానులు ఉంటారు కదా, వాళ్ళంతా కలిసి పోగు చేసిన డబ్బులు అనమాట.
ఆ! ఆ! పోన్లే.
నీ గురించి icon politics వాళ్ళ ద్వారా తెలిసింది మనకి.
పోన్లే.
వాళ్ళు చెప్పగా మనకి తెలిసి వచ్చాం.
పోన్లే సార్. చాలా thanks sir.
సరే అమ్మా, సంతోషం. ఏం చేస్తూ ఉంటామ్మా నువ్వు?
మామూలుగా ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతాను సార్.
ఓకే.
అదే బాత్రూమ్ బ్రష్‌లని, జగ్గులని, చాట్లని అమ్ముకుంటాను సార్.
చాట్లు చీపుర్లు ఇవన్నీ
అన్నీ అమ్ముతాను సార్.
ఓకే.
అగో ఇక్కడ
పొద్దున్న లేస్తే ఇక్కడే పెట్టింది బట్టి కొట్టు.
ఆహా.
ఇక్కడ తప్ప ఇంకెక్కడ పెడదాం.
పొద్దున్న
అదేలేండి.
ఆవిడ సరే ఇంకోళ్ళు తీసుకురావాలి బాబు.
24 గంటలు పెట్టుకుంటాను సార్.
ఇంకోళ్ళు తీసుకొస్తేనే ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుంటారు.
అదే అదేనమ్మా.
ఆ వ్యాపారం చేసుకునే దాంట్లోనే ఒక రోజు వ్యాపారం చేసుకుంది అనుకో, ఆ రోజు తింటమే.
అంతే.
రెండో రోజు ఒకళ్ళు ఎవరు లేపారు అనుకో, ఆ రోజు నాకు అంతే.
అదే. తల్లిదండ్రులు ఏ వయసులో చనిపోయారు?
చనిపోయారు. అంటే మా అమ్మగారు మా నాన్నగారు 13వ ఏటప్పుడు చనిపోయారు. నాకు 13వ ఏటప్పుడు. మా అమ్మగారేమో మొన్న 2016లో చనిపోయారు.
అమ్మ.
అమ్మగారు.
ఓకే.
అంటే నాకు 30 ఏళ్ళు వచ్చేటప్పటికి చనిపోయారు.
అదేనమ్మా.
అంటే 30 ఏళ్ళు నన్ను మంచం మీద అలా పెంచింది సార్.
చూసుకున్నారు.
తినే కంచం కూడా ఆమె తీసింది.
అదేనమ్మా. మరి అట్లా నువ్వు నీ పనులు నువ్వు చేసుకోగలుగుతావా అన్నీ?
బాగా అన్నీ నేనే చేసుకుంటాను సార్.
ఓకే.
ఇల్లు చూసుకుంటా, కొట్టు చూసుకుంటా, రెండు చూసుకుంటాను.
అదేనమ్మా. మరి అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు లేరు?
ఎవరు లేరు సార్.
ఎవరు లేరు.
ఒక్కటే సార్.
నేను
ఒకతే.
ఒక్కటే.
ఒక్కదాన్నే. ఇక్కడికొచ్చి 7 ఏళ్ళు సార్.
అదేనమ్మా.
ఇలాగే బ్రతుకుతున్నా.
ముందుగా icon politics తరఫు నుంచి చాలా thanks sir. అమ్మాయికి చాలా సహాయం చేశారు. మీకు ఈ అమ్మాయి గురించి ఎలా తెలిసింది సార్?
ఇది icon politics మీడియా వాళ్ళ ద్వారా తెలిసిందండి.
Okay
సరే, హెల్ప్ చేస్తున్న మటుకు నందమూరి fans.com మీకు ఐడియా ఉంటుంది కదా, వాళ్ళంతా నందమూరి అభిమానులు, బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ అభిమానులు అంతా కలిసి ఈ విజయవాడ ఫండ్స్ కోసం కొంత ఫండ్స్ సేకరించి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగిందండి.
okay okay
సరే, ఐకాన్ మీడియా పాలిటిక్స్ ద్వారా రాజేశ్వరి గురించి తెలిసింది. సరే, మనవంతుగా కొంత సాయం చేద్దామని చెప్పి ఒక 20,000 ఇవ్వడం జరిగిందండి.
okay okay sir. ఇంతకుముందు ఇంకా చారిటీలు ఏమైనా చేశారు సార్ ఇలాగ మీరు?
యాక్చువల్గా ఇది మీకు తెలుసు కదా, కీర్తిశేషులు స్వర్గీయ అన్నగారు నందమూరి తారక రామారావు గారు సినిమా నటుడుగా ఉన్నప్పుడే అనేక సమాజానికి ఎప్పుడు అవసరం వచ్చినప్పుడల్లా ఆయన ముందుకు వచ్చి చేయడం జరిగింది.
అవును sir.
ఆయన ఆ సేవ నిరతిని స్ఫూర్తిగా తీసుకుని నందమూరి అభిమానులు కూడా ఎంతో కాలంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారు.
Okay sir.
Especially నందమూరి fans.com వాళ్ళు 15 సంవత్సరాలుగా చేస్తున్నారండి.
Okay sir.
అసలు ఆ నేపథ్యంలో ఈ మధ్య విజయవాడ ఫండ్స్ గురించి మనకు తెలిసింది.
Okay
కొంత కార్పస్ ఫండ్ లాగా క్రియేట్ చేసి కొన్ని కార్యక్రమాలు చేసామండి.
okay sir.
ఉదాహరణకు మొన్న మిల్క్ ఫ్యాక్టరీ దగ్గర ఆ యొక్క స్లమ్ ఏరియా ఉంది, అక్కడ ఒక 100 కుటుంబాల దాకా helping hand Venkat గారి సహకారంతో 100 కుటుంబాల వాళ్ళకి బట్టలు, స్టీల్ సామాన్ అన్నీ ఇవ్వడం జరిగింది.
Okay okay sir. Okay sir.
అట్లాగే మళ్ళీ భవానీ నగర్లో ఒక పెద్ద ఆయన యానిమల్ వెల్ఫేర్ సెంటర్ రన్ చేస్తారు.
Okay sir.
అది కూడా వర్షాలు పూర్తిగా డ్యామేజ్ అయింది. సరే, ఆయనకి కూడా వెళ్ళి ఒక 30,000 ఇచ్చామండి వెళ్ళి.
Okay sir.
అట్లాగే ఒక తెలిసిన ఒక కుర్రాడు మన ఫ్లడ్స్ సందర్భంగా రోడ్స్ డైవర్షన్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది.
Okay okay sir.
అతనికి వెళ్ళి ఒక 50,000 ఇచ్చి వచ్చామండి. అట్లా మనకు చేయగలిగినంత
ఈ సంస్థ యొక్క గోల్స్ ఏంటి సార్ ఇంకా?
యాక్చువల్లీ అది నందమూరి అభిమానులు అంటే బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వీళ్ళందరికీ ఐక్యవేదిక అండి. ఒక digital platform.
Okay okay sir.
Movies గురించి అట్లా డిస్కస్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఇట్లా ఆ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఇటువంటి చారిటీ యాక్టివిటీస్ కూడా టేకప్ చేస్తూ ఉంటారు.
Okay sir, చాలా చాలా సంతోషంగా ఉంది sir. Okay, thank you sir.
Sir thank you. సంతోషంగా నాకు ఇప్పుడు సంతోషంగానే ఉంది.
చెప్పండి అమ్మా, ఎలా ఉంది మీకు?
ఆయన ఇచ్చిన డబ్బులతో బడ్డీ కొట్టును సరుకు తీర్చుకుంటా.
సరిపోతాయి అమ్మా డబ్బులు?
సరిపోతాయి, 20,000 సరిపోతాయండి. చాలా కృతజ్ఞతలు ఆ సార్ గారికి. అదేలే, నందమూరి ఫ్యాన్స్కి చాలా కృతజ్ఞతలు.
ఓకే.
ఆయన అదే నా బ్రతుకు తెరువు నిలబెట్టారు మళ్ళీ. నేను బ్రతుకు తెరువు పోయి ఇప్పటికి నెల రోజు పై నెల పది అదే నెల 23 రోజులు అయిపోతుంది. అంటే నెల రోజులు గడుస్తుంది. అయినా సరే నేను డబ్బులకి ఇబ్బంది పడలే. అచ్చాలు ఇస్తున్నారు కానీ ఇంకా డబ్బులకి ఇబ్బంది పడలే, ఎవరిని అడుక్కోలే, ఇంట్లోనే అలా ఉన్నా. ఈ లోపు ఎవరో ఒక అన్నయ్య సహాయంతో మీకు అందింది, అది నాకు అందింది.
icon politics ద్వారా
చాలా.
సంతోషంగా ఉందమ్మా?